Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు మన కిచెన్లో నేను మిల్క్ రవ్వ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇది చాలా చాలా ఈజీ అండి. ఎటువంటి ఓవెన్ లేకుండా అండ్ కేక్ బౌల్ కూడా లేకుండా ఎంతో ఈజీగా ఎగ్ లేకుండా చాలా చాలా ఈజీ ప్రాసెస్ చెప్పబోతున్నాను. చిటికెలో మీరు ఈ కేక్ని ప్రిపేర్ చేసేయచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ కేక్ని మీరు ఈ సీజన్లో కనుక ట్రై చేస్తే పిల్లలతో పాటు పెద్దలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ముందుగా నేను మిల్క్ రవ్వ కేక్ కోసం ఒక కడాయి తీసుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసానండి. సో నెయ్యి బాగా కరిగిన తర్వాత దాంట్లో ఒక కప్పు రవ్వని వేస్తున్నానండి. సూజీ అంటారు కదా, సో ఆ రవ్వని వేసి లైట్గా కలర్ అనేది మారే వరకు మీరు ఫ్రై అనేది చేసుకోవాలి. సో ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఇలాగా నెయ్యిలో చక్కగా కొంచెం స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చే వరకు ఫ్రై అనేది చేసేస్తే అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం చూడండి, ఇలాగా మనకి కలర్ అనేది లైట్గా మారింది. అండ్ ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నానండి. అండ్ ఇప్పుడు దీంట్లో ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ ఆఫ్ పాలు వేస్తున్నానండి. సో మరిగించిన పాలు ఇది. సో 2 కప్స్ పాలని ఇలాగా మీరు వేసేయచ్చు, ఆర్ నార్మల్ పాలైనా కూడా మీరు ఈ 2 కప్స్ పాలు అనేది వేసేసి చూడండి, ఇలాగా మీరు వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము ఏ కప్పుతో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో కనుక ఫాలో అయితే ఈజీగా మీరు మిల్క్ రవ్వ కేక్ అనేది ప్రిపేర్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగ మనకి లోపల మొత్తం కూడా కలిసేదాకా చక్కగా ఇలాగా ఒక 2 మినిట్స్ పాటు మంచిగా విస్కర్, మీ దగ్గర విస్కర్ కనుక లేకపోతే స్పూన్తో మీరు ఒక 2 మినిట్స్ కలుపుకోండి. విస్కర్ ఉంటే కనుక 1 మినిట్లో మీరు ఇలాగ చక్కగా కలిపేసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారా, మనం మిల్క్ అండ్ రవ్వ కలిపిన తర్వాత ఇలాగా కనిపించాలన్నమాట. మిక్స్ అనేది కొంచెం వాటరీ లాగా ఉండాలి. అండ్ ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకున్నానండి. దాంట్లోనే ఒక స్పూన్ నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి కొద్దిగా మరగాలి. నెయ్యి కొద్దిగా మరిగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్ ఆఫ్ షుగర్ అనేది వేస్తున్నానండి. మీరు షుగర్ అనేది కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఒక 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఈ షుగర్ అనేది చక్కగా మెల్ట్ అయిపోవాలి. చూసారా, మీరు మంచిగా కలుపుకుంటూ ఉండాలి 1 or 2 minutes పాటు. సో షుగర్ అనేది మెల్ట్ అవ్వడానికి మనకి కొద్దిగా టైం అనేది పడుతుందండి. చక్కగా మెల్ట్ అనేది అయిపోవడానికి ఒక 1 or 2 minutes పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటే ఏమవుతుందంటే ఇలాగ మనకి ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా ఒక లేయర్ లాగా చూడండి ఇలాగ ఫామ్ అయింది కదా. ఇలా లేయర్ లాగా ఫామ్ అయిందంటే మనకి అంతే కంప్లీటెడ్. మనకి షుగర్ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. చూసారా, మనకి ఇది థిక్గా వస్తుంది. సో మీరు చెక్ చేసుకోవచ్చు. థిక్గా వస్తే కనుక మనకి షుగర్ కోటింగ్ అనేది రెడీ అయిపోయినట్టే. దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాలు మిశ్రమం మొత్తం కూడా వేసేయాలి. సో పాల మిశ్రమం వేసిన తర్వాత కొద్దిగా మీకు గడ్డలు కట్టినట్టుగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీరు ఫ్లేమ్ మొత్తం కూడా సిమ్లో పెట్టేసేయాలండి. సిమ్లో పెట్టేసి ఇలా మీరు ఒక 2 to 5 minutes పాటు కలుపుకుంటూ ఉండాలి. అండ్ నేను ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి అనేది వేసాను. ఎందుకు అంటే ఇది మనకి కడాయిలోకి కొంచెం రిలీజ్ అవ్వాలి కదా, సో కడాయి అనేది పట్టకుండా అండ్ టేస్ట్ అనేది రెట్టింపు అవ్వడానికి.
ఇక్కడ నేను నెయ్యి అనేది వేసానండి. సో మీరు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి మీరు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఇలాగా మనం కలుపుతూ ఉంటే ఎంత చక్కగా మిక్స్ అనేది రెడీ అయిపోతుంది కదా, రవ్వ మిక్స్. సో ఈ rava cake అనేది చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదా, అంతే సింపుల్. ఇప్పుడు మీరు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇది మనకి కడాయి నుంచి రిలీజ్ అయిపోయి ఎంత చక్కగా మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది కదండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. సో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో బాదం అనేది చక్కగా గార్నిష్ చేసేసి దానిపైన ఈ కేక్ మిక్స్ అంతా కూడా వేసేసానండి. సో మీ దగ్గర బాదం అనేది లేకపోతే నార్మల్గా అయినా కూడా మీరు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసేసుకొని ఇలాగా మీరు చక్కగా ఒకసారి ఇలాగా వీడియోలో అయితే ఎలా అయితే చూపించానో అలాగా మీరు మంచిగా పరిచేసుకొని ఒక 2 to 3 minutes తర్వాత ఇలాగా మీరు ఒక మూతలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే ఎంతోగా ఈజీగా ఉండే మిల్క్ రవ్వ కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగుంది కదా కేక్ అయితే, చాలా చాలా బాగుంది. సో ఇది మీకు రెస్టారెంట్లో కూడా దొరకదండి, అంత మంచి కేక్. పిల్లలతో పాటు పెద్దలకు కూడా అందరికీ నచ్చి ఈ రవ్వ కేక్ని మీరు కూడా ట్రై చేయండి. సో ఇది వేడివేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది కాబట్టి ఈ వేడివేడిగా ఉండేటప్పుడే మీరు సర్వ్ చేయొచ్చు. ఆర్ ఫ్రిడ్జ్లో పెట్టైనా మీరు కూల్ కూల్గా కూడా వెదర్ని బట్టి మీరు ట్రై చేయండి. సో నేనైతే వేడిగానే ట్రై చేశానండి. ఇప్పుడు మీరు ఒక చాక్ తీసుకొని ఇలా కనుక కట్ చేస్తే ఆ చాక్ కూడా ఎంత బాగా దాంట్లోకి డిప్ అయిపోయి మనకి కేక్ అనేది లేకపోతే ఇన్స్టెంట్గా మీరు ఇంట్లోనే ఈజీగా ఇలాంటి కేక్ని ప్రిపేర్ అనేది చేసేసుకోవచ్చు కదా. చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదండి. సో మరెందుకు లేటు, మనకి జస్ట్ రవ్వ, మిల్క్ అండ్ షుగర్ ఉంటే చాలు. సో ఈ కేక్ని మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా షేర్ అనేది చేసుకోవచ్చు. సో నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను. కట్ చేసినా కూడా లోపల మనకి ఎంత బాగా ఉంది కదా, చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీ. ఈ కేక్ని మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మీ ఆదరణతో మరెన్నో వీడియోస్ చేయాలని కోరుకుంటూ thank you, thanks for watching Gruha kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.